అలాగే చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మరి వీరికి కూడా అక్టోబర్ మాసంలోని వీరి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది అంటారు ముందుగా, అలాగే ఆ మాసంలోని మరి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
క్రోధీనామ సంవత్సరము వృషభ రాశి మనకి ఒక అక్టోబర్ మాస ఫలితాలు చూసినట్టయితే వృషభ రాశి జన్మస్థ గురువు వక్రీకరించున్నాడు. అట్లాగే కుజుడు మూడవ స్థాన సంచారము, అట్లాగే ఈ యొక్క కేతు పంచమ స్థాన సంచారము, రవి మళ్ళీ షష్ఠ స్థాన సంచారము, బుధుడు కూడా ఆరవ రాశిలో సంచారం జరుగుతున్నారు. అట్లే ఏడవ రాశిలో శుక్రుడు సంచారం జరుగుతుంది. అట్లాగే వృషభాత్తు ఈ యొక్క శని వక్రగత అయినటువంటి శని 9లో శని సంచారం జరుగుతుంది. అట్లాగే కేతు ఈ యొక్క రాహు 11వ స్థానంలో సంచారం. ఈ రకమైన గ్రహస్థితి చూసినట్టయితే వృషభ రాశి వారికి వక్రగతి అయిన గురువు కొంతవరకు మేలు చేస్తున్నాడు. రాబోయే అక్టోబర్ మాసంలో గురువు వక్రీకరించడం వల్ల వీరికి కొంతవరకు స్తబ్దుగా ఉన్న వాతావరణం కానీ మానసిక అశాంత ప్రశాంత వాతావరణం ఏదైతే ఉందో అది ప్రశాంతంగా మారే అవకాశం ఉంటుంది. అశాంతి వాతావరణం కూడా ఆందోళన అనేది ఏదైతే ఉందో అది పోతుంది. కుజుడు మూడులో ఉండటం వల్ల కొంత ఉద్రేకానికి లోనవుతారు. ప్రతిదానికి ఏదో పరితాపానికి గురి అవటము, ఏదో మనం చేస్తుంది కరెక్ట్ కాదేమన్న ఒక భావంలో ఉండటము, అవన్నీ కూడా కొంతవరకు ఒక టైప్ ఆఫ్ విషయానికి మనం తీసుకెళ్తుంది.
ఓకే.
అది మీరు పెద్దగా దృష్టిలో పెట్టకూడదు కొంతకాలం అది. అందులో కుజస్తంభన కూడా ఉంది కాబట్టి 2-3 నెలలు అనేది స్తంభన తగ్గేదాకా కూడా అట్లనే ఉంటుంది.
ఓకే.
తర్వాత శని పంచమ స్థానం వల్ల సంతానం సంబంధించి చికాకులు ఉండడము, వాటికి కొంత అనారోగ్యం ఏదైతే ఉందో అది కొద్దిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తర్వాత బుధుడు వీరికి 6లో సంచారం జరుగుతున్నాడు. బుధుడు 6లో ఉండటం వల్ల కొంత పోటీ పరీక్షలు కానీ వ్యాసంగాల్లో కానీ విద్యార్థులకి కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం అయినా కానీ పోటీతత్వం ఉంటేనే రాయగలుగుతామనే ఆలోచనతో ఉంటారు కాబట్టి చాలామంది వరకు విద్యార్థులు కూడా మెలకువలు నేర్చుకుంటారు. దాన్ని బట్టి బుధుడు వల్ల కొంతవరకు బంధుప్రీతిగా ఉండేటువంటి వారికి బంధువులు అంటే ఏందో తెలుసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత వీరికి స్నేహిత వర్గంలో కూడా కొంత విపరీతమైనటువంటి చర్యలు ఉంటాయి. అట్లనే సప్తమ స్థానం శుక్ర సంచారం వల్ల నూతన స్త్రీ పరిచయాదుల వల్ల కొంత ఇబ్బందులు పాలవుతారు. వ్యాపార స్వామ్యంగా భాగస్వామ్య వ్యాపారం కానీ నష్టాలు చవిచూచే అవకాశం ఉంటుంది. ఎదుటి మనిషి ఏదైనా కానీ మీ దగ్గర లాగుతున్నాడు అని అంటే దానికి సంబంధించి వ్యాపార లక్షణం ఉండొచ్చు. లేదా మీ దగ్గర లాగితే ఏదైనా మనకు పిండి కొద్దే రొట్టె అన్నట్టుగా ఏదైనా లాగి మనం ప్రయత్నం ఆశించి దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే ఏదైనా ఆశించి తీసుకున్నారు. ఓకే.
ఇదంతా కూడా శుక్రుడి యొక్క విడిగా వచ్చేటువంటిది. ముఖ్యంగా స్త్రీలు అయితే పురుషులతో, పురుషులైతే స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఓకే.
తర్వాత శని వక్రగతి వల్ల వీరికి భాగ్యస్థాన శని సంచారం వల్ల కొంత కథా కాలక్షేపాలు కానీ మంచి పురాణం వినడం కానీ సజ్జన సాంగత్యం చేయడం మంచిది. లేదా యజ్ఞాగాది క్రతువులో పాల్గొనడం అనేది మంచిది. లేనిచో వీరికి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే శని భాగ్యస్థితి అంత మంచిది కాదు. ఒకవేళ ఉన్నా కూడా గృహప్రవేశాదులు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా మంచిదిగా గోచరిస్తుంది. కాబట్టి గృహప్రవేశానికి కూడా అధికారంగా ఉండే అవకాశం ఉంది వృషభ రాశి వారికి. రాహు ఏకాదశంలో ఉండటం వల్ల ఏ పని మొదలుపెట్టినా జాప్యంగా జరగటం, ఆగిపోవటం, లేదా మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళకి అనారోగ్యం ఉండటము, అప్పటి వరకు పనిచేస్తా అనుకునేటువంటి వారు కూడా పనిచేయకపోవటము, ఇవన్నీ కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి మొత్తమే చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కానీ గురుడు వక్రీకరించున్నాడు కాబట్టి అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఇంకా మంచి పరిష్కార మార్గాలు ఏమిటి అంటే వృషభ రాశి వారికి విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఈ యొక్క విషయం ఉంటుంది.
ఫలితం.
అట్లాగే విష్ణు సహస్రనామంతో పాటు వీరు ప్రతి పౌర్ణమికి చంద్రుడికి పాలు కానీ ఈ యొక్క ప్రసాదంగా స్వీకారం చేస్తే కనుక మానసిక అప్రశాంత వాతావరణం నుంచి బయటపడతారు.